నిన్న జరిగిన మీడియా సమావేశంలో సుజాత పాల్ గారు మాట్లాడుతూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారిని దూషిస్తూ అసభ్య పదజాలంతో ఆ మాట్లాడే రీతి చాలా స్త్రీ జాతికే చెంపపెట్టు లాంటి మాటలు మాట్లాడి, ఆమె గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు, ఆమె పక్కనే ఇప్పుడున్న శ్రీనివాసరెడ్డి గారిని తిట్టింది. ఆమె మాటలు చాలా దౌర్భాగ్యమైన మాటలు. దళితులని పదం వాడుతుంది. అమ్మా, దళితులనే పదం వాడినప్పుడు నువ్వు వైఎస్ఆర్సీపీలో పనిచేసావు. నరసరావుపేట టౌన్లో మాలపల్లె కానీ మాదేపల్లె కానీ ఎక్కడైతే ఉన్నాయో వాటికి ఇన్ఛార్జి ఇప్పుడు దాకా మంగపతి రెడ్డి అనే అతన్ని శ్రీనివాసరెడ్డి వేసాడా లేదా? మంగపతి రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మరి మల్లెల అశోక్ కానీ, మరి అటుపోతే ఖమ్మంపాలెంలో నాని అనే కుర్రోడు కానీ ఇతన్ని వ్యతిరేకించి ఇతని మీద గొడవలు పెట్టుకొని గొడవలైన సందర్భాలు లేవా? ఆ రోజు దళితులు అనేవాళ్ళు గుర్తులేరా నీకు? దళితుల రక్షణ అనేది గుర్తు కనపడలేదా నీకు? మరి మన ఏరియాలను చంపి డోర్ డెలివరీ చేశారు. అలా కాదు, మరి కోవిడ్ టైంలో ఒక డాక్టర్ని, ఇప్పుడు డాక్టర్ సుధాకర్ని ఒక పిచ్చోడిగా చేసి, ఒక చిన్న మాస్క్ అడిగినందుకు పిచ్చోడిని చేసి అతన్ని పెడరెక్కలు ఎరగదీసి రోడ్డు మీద నిర్బంధించింది నీకు కనపడలేదా? ఆ రోజు నోరెత్తలేదు ఎందుకని? దళితులు పూర్తిగా దళితుల పథకాలు పూర్తిగా నిర్వీర్యం చేసింది ఎవరు? వైఎస్ఆర్ పార్టీయే కదా. నువ్వు 5 సంవత్సరాల కాలంలో ఎస్సీలకు ఎక్కడన్నా శ్రీనివాసరెడ్డి చిన్న లోన్ ఇచ్చిన దాఖలాలు నేను పలానా వాళ్ళకి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఈ లబ్ధి ఇచ్చానని చెప్పి శ్రీనివాసరెడ్డిని చెప్పమనండి, లేదా జగన్మోహన్ రెడ్డిని చెప్పమనండి. ఎస్సీలకు ఉన్నటువంటి పథకాల మొత్తాన్ని రద్దు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ పథకాల యొక్క బడ్జెట్ మొత్తాన్ని తెచ్చి అమ్మఒడికని లేక ఇంకా కొన్నిటికి మార్చిన ఘనత ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారే కదా. ఆ రోజు ఎందుకు నోరు మెదపలేదు? ఆ రోజు దళితులు అర్థంగా కనపడలేదా నీకు? నీకు దళిత జాతి గుర్తుకు రాలేదా? నువ్వు ఒక స్త్రీవై ఉండి చంద్రబాబు నాయుడు గారు చనిపోతే నేను తలనీలాలు తీయించుకుంటాను అంబేద్కర్ ముందనేది ఎంత సిగ్గుకరమైన మాట నువ్వు ఆలోచించు. ఆడబిడ్డవి, మాట్లాడటం నేర్చుకో, నోరు అదుపులో ఉంచుకో, లేకపోతే నీకు తగిన గుణపాఠం చెబుతా అని చెప్పి నీకు తెలియజేస్తు.
నిన్న నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, అంటే 2 నెలల తర్వాత నరసరావుపేట నియోజకవర్గం గుర్తొచ్చింది. అంటే గతంలో 5 సంవత్సరాలు నువ్వు చేసినటువంటి దౌర్జన్యాలు, దుర్మార్గాలు గుర్తు రాలా, మర్చిపోయావు. నరసరావుపేట చరిత్రని బస్టు పట్టించింది నువ్వు గోపిరెడ్డి. ఈ సాంప్రదాయాన్ని శిలాఫలకాలు కానీ తర్వాత ఆర్చిలు కానీ ఇటువంటి పడేయటం అనేటువంటి సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది నువ్వు. నీకు సిగ్గుండాలి. నువ్వు మా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడేటువంటి స్థాయి అయిపోయింది నీది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, కళ్ళు తెరిచి ఆలోచించు. రొంపిచెర్ల మండలంలో రొంపిచెర్ల ఎంఆర్ఓ ఆఫీస్ని నువ్వు తీసుకుపోయి ఎక్కడ పెట్టావు? నీకు సంబంధించినటువంటి వాళ్ళ దగ్గర తీసుకుపోయి పెట్టావు. అంటే నువ్వు ఏ విధంగా దుర్మార్గమైనటువంటి పనులు చేసావు అనేది ఆలోచించుకో. నువ్వు గతంలో డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు కట్టించినటువంటి హాస్పిటల్ ఏదైతే ఉందో వైద్యశాల పేరును కూడా శిలాఫలకాలు పగలగొట్టి మీ పేర్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి. అలాగే స్టేడియం మీద ఉన్నటువంటి పేర్లు తీసేసి మీ పేర్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి. అలాగే అండర్ గ్రౌండ్ అండర్ పాస్ దగ్గర ఉన్నటువంటి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు పేరు మీద ఉన్నటువంటి అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం జరిగితే దాన్ని కూడా నువ్వు పడేసినటువంటి పరిస్థితి. దాన్ని కూడా శిలాఫలకాలు పేర్లు పడేసినటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావు. అంటే నువ్వు చేసినటువంటిదేమో మంచి పని, మిగతా వాళ్ళు చేసింది ఏం చేశారయ్యా? అంబేద్కర్ గారి విగ్రహం జోలికి ఏమైనా పోయారా? అక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ గారి స్థాయి నీది కాదు అనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి పేర్లను తొలగించారు. దానికే నువ్వు గగ్గోలు పెట్టి రకరకాల మాటలు నీ పక్కన ఉన్నటువంటి మహిళలను తీసుకొచ్చేసి ఈరోజు మహిళా జాతి సిగ్గుపడేటువంటి విధంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసం ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు చనిపోతే గుండు కొట్టించుకుంటావా? ఏం పదాలు అవి? ఆలోచించుకొని మాట్లాడితే స్త్రీ జాతి కూడా ఆనందపడతారు. మంచిగా మాట్లాడుకునేటువంటి సాంప్రదాయాలకు రండి. ఇప్పటి వరకు 2 నెలలు అవుతున్నా కానీ ఎక్కడా కూడా ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు కానటువంటి పరిస్థితి ఉందంటే తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి ఈ రోజు కూడా అందరూ కూడా సమన్వయంతో ఉండి అందరూ కలిసిమెలిసి కలిసికట్టుగా అభివృద్ధి పదంలో తీసుకుపోదాం అనే ఆలోచనతోటి ముందుకు పోతున్నారు. నువ్వు మళ్ళీ కొత్తగా ఈ రోజు వచ్చి ఈ సాంప్రదాయాన్ని, పాత సాంప్రదాయాన్ని లేపేటువంటి పరిస్థితిని జరగకూడదని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. రెండోసారి కారణాలు లేకుండా నువ్వు ఈ విధంగానే పెచ్చురిల్లావంటే నీ అంతు తేలుస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
నిన్న జరిగిన మీడియా సమావేశంలో గోపిరెడ్డి గారు మాట్లాడుతూ శిలాఫలకాలు పగలగొట్టిన వ్యవస్థను తీసుకొచ్చింది తెలుగుదేశం అని చెబుతున్నారు. గతంలో పెడ్వాడిపేట ఆర్చీగా రంగు మార్చింది ఎవరు? కొత్తపల్లి ఆర్చీని పడేసింది ఎవరు? మాసారం ఆర్చీని పడేసింది ఎవరు? రామిరెడ్డిపాలెం ఆర్చీని పడేసింది ఎవరు? ఇవన్నీ తెలియదా గోపిరెడ్డి నీకు? చిత్తు చిత్తుగా ఓడించిన సిగ్గు లేకుండా మీరు మీ నాయకుడుగా పదా మీటింగులు పెట్టి మాట్లాడుతున్నారు. ఇటువంటి చర్యలకు మానుకోవాలి. ఒక ముఖ్యమంత్రి వర్యుని పక్కన ఆ విధంగా మాట్లాడుతుంటే సిగ్గు లేకుండా ఏమి చెప్పకుండా ప్రోత్సహించి ఇంకా మాట్లాడిస్తున్నావు. ఇటువంటి మానుకోవాలని, మా ఇటువంటి చర్యలు మానుకోకపోతే త్వరలో నీకు తగిలే మూల్యం గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నిన్న విజయవాడలో అంబేద్కర్ విగ్రహం దగ్గర జరిగిన సంఘటనని అందరం ఖండించాల్సిందే. దోషులను శిక్ష పడాలని అడగడంలో తప్పులేదు, కానీ దాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది, చంద్రబాబు నాయుడికి సంబంధం, లోకేష్ సంబంధం అని ఇక్కడ ఒక దళిత సోదరుని అడ్డం పెట్టుకొని మాజీ ఎమ్మెల్యే గారు మరి అరవింద్ బాబు గారి చేతులు చిత్తు చిత్తుగా ఓడిపోయిన ఒక కుసంస్కారి అయిన గోపిరెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఈ నరసరావుపేట నియోజకవర్గంలో శిలాఫలకాలని, ఆర్చీలని పడగొట్టి ధ్వంసం చేసే సంస్కృతిని ప్రవేశపెట్టింది ఎవరో గోపిరెడ్డి గారు ఒకసారి ఆలోచించుకోవాలి. ఉదాహరణలతో ఇప్పుడు మా సోదరులందరూ చెప్పారు. మా అడోటిపేట గ్రామం కానీ, మా అడోటిపేట గ్రామంలో ప్రత్యేకించి పక్క పక్కనే వైసీపీది ఒక బస్ షెల్టర్ ఉంది, పక్కన ఒక ఆర్చి ఉంది. ఏనాడు మేము వైసీపీ బస్ షెల్టర్గా రంగులు మార్చలేదు, ధ్వంసం చేయలేదు. కానీ నువ్వు అధికారంలోకి వచ్చిన రెండో రోజే మా ఆర్చికి రంగులు మార్చి నీ పేరు వేసుకున్నావు. నీకేం సంబంధం? మా గ్రామానికి ఆ రోడ్డు నువ్వు వేసావా? గోపిరెడ్డి రహదారిని పెద్ద బోర్డు ఒకటి తగిలించావు, ఒకసారి తెలుసుకో. అలాగనే రామిరెడ్డిపేట గ్రామంలో ఆర్చి పడేయించావు, ఇప్పర్లారెడ్డిపాలెం గ్రామంలో ఆర్చి పడేయించావు. వీటన్నిటి సమాధానం ఎవరు చెప్పాలి గోపిరెడ్డి గారు? ప్రతివర్త మాటలు మానుకో. ఒక దళిత సోదరుని అడ్డం పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తున్నావు. అమ్మా, మీకు కూడా చెప్తున్నావు, మిమ్మల్ని బలిపశువులు చేయబోతున్నాడు గోపిరెడ్డి. దయచేసి ఆలోచించుకోండి. దళితుల సంక్షేమానికి పాటుపడింది చంద్రబాబు నాయుడు గారు, దళితులను హక్కులు చేర్చుకుంది తెలుగుదేశం పార్టీ. దయచేసి మీరు గోపిరెడ్డి చేతిలో బలిపశువులు కావద్దు. గోపిరెడ్డి, ఇలాంటి సంఘటనలు పునరావైతే నీ ఇంటి ముందు ధర్నా చేసి నిన్ను బయటికి రాకుండా అడ్డుకుంటామని ఒకసారి హెచ్చరిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నిన్న మన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పార్టీ ఆఫీసులో జరిగినటువంటి మీడియా సమావేశంలో మన సుజాత పాల్ గారు మాట్లాడిన మాటలు అవి మరీ దారుణంగా ఉన్నవి. ఆమె ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని నీ కులగజ్జని మామూలుగా వ్యక్తిగత దూషణలు దిగి జనాన్ని ఆశ్చర్యపరిచింది. అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు భవిష్యత్తులో ఎలాంటి మాట్లాడినా సరే దానికి నువ్వు అనుభవించవలసిన శిక్ష అనుభవించాల్సి వస్తుంది. అదేవిధంగా గోపిరెడ్డి గారు ఎక్కడ పెట్టినా సరే గవర్నమెంట్ వచ్చిన మరుసనాడే నరసరావుపేటలో ఉంటే అండర్ బ్రిడ్జి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు కట్టించిన దాన్ని పేరు మార్చి ఘనత గోపిరెడ్డి గారు. అదేవిధంగా మర్రిచెట్టిపాలెం దగ్గర, రామరెడ్డిపాలెం, రెడ్డిపాలెం, కొత్తపల్లి ఈ ఆర్చీలను మొత్తాన్ని పగలగొట్టి పక్కన పడేసిన ఘనత మీకు దక్కింది. అందుకని మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడి అభివృద్ధి అనే దాన్ని మీరు 5 సంవత్సరాలు ఎక్కడ నరసరావుపేట మున్సిపాలిటీలో కానీ ఎక్కడ మున్సిపాలిటీ డబ్బులు మొత్తం మీరు చెట్లు నరకడానికి, నీళ్లు పోయడానికే వాడుకొని డబ్బులు డ్రా చేసిన ఘనత మీది. అందుకని భవిష్యత్తులో మీరు ఎలాంటి జనానికి ఇబ్బంది జరిగే మాటలు మాట్లాడినా సరే దానికి మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని మేము హెచ్చరిస్తున్నాం.